ఎట్లా పెండ్లు కాక నీ ఇంటింతలా సొమ్ములు నీకు నా కొడుకు.
ఏంటివి? అయ్యా మా పుట్టింటి తెచ్చారు బాబు, మా అన్న నా తమ్ముడు.
ఎవరు మీ అన్న నీ తమ్ముడు
అన్నయ్య సొమ్ములంట.
చేపించినారు కానీ పాప ఆ సొమ్ములు ఆ చీరలు ఆ సొత్తులు కమ్మల కళ్ళు చూస్తా ఉంటే ఆహా చీరలు కావాలన్నా రవికలు కావాలనే చీరలు కావాలన్నా రవికలు కావాలన్నా నీకేం కావాలనే రంగమత్త కూతురా, నీకేం కావాలనే
ఏమి
కావాలన్నా చీరలు కావాలన్నా రైకలు కావాలన్నా నీకేం కావాలనే రంగమత్త కూతురా, నీకేం కావాలనే రంగమత్త
నాకు రాదమ్మో.
చీరల కొద్దురా రే కళ్ళ కొద్దురా, చీరల కొద్దురా రే కళ్ళ కొద్దురా, నువ్వే కావాలరా కొడుక, నువ్వే కావాలరా.
చీరల కూతురా రైకల్ల కూతురా, చీరల్ల కూతురా రైకల్ల కూతురా, నువ్వే కావాలి రో రంగమత్త కూతురా, నువ్వే కావాలి రో రంగమత్త.
పాప కమ్మలు కావాలన్నా కడియలు కావాలన్నా కమ్మలు కావాలన్నా కడియలు కావాలన్నా నీకేం కావాలనే రంగమత్త కూతురా, నీకేం కావాలనే రంగమత్త.
కమ్మలు కావాలన్నా కడియాలు కావాలన్నా కమ్మలు కావాలన్నా కడియాలు కావాలన్నా నీకేం కావాలనే మొత్తం బజారులో నీకేం కావాలనే.
కమ్మల్ల కొద్దురా కడియల్ల కొద్దురా, కమ్మల్ల కొద్దురా కడియల్ల కొద్దురా, నువ్వే కావాలరా.
నీ పని కూడా బాగా జరుగుతుంది.
అప్పయ్యా ఇదేమిది కలెక్షన్ లేని పడినట్లుంది ఏమిరా నీకు రీతేసినారా? అప్పయ్యా
జాగ్రత్త నువ్వు చేయబెట్టదు పాప, నా కరెంటు పాస్ అయిందనుకో నీ స్విచ్ బోర్డు కరెంట్.
అప్పయ్యా లైఫ్ ఈ సరికి మూడు దినాలు అవుతుంది స్టార్ట్ అయ్యానుకో ఈ బుట్టింటి కలబెట్టి
పాపా మూడు దినాలకి
గంగరామ గడి గట్లే కదా.
గంగరాం సెంటియా చూడా పాపా ఎంత ముద్దొస్తున్నావే.
ఏం బాబు
ఆహా నిలుపురి గాజుల ఓ నీలవేని నిలుచుకుంటే కృష్ణవేని నువ్వు లంగవని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని బాలామని
ఆ నెల పొరిగాజుల నీళ్ళవేని నిలుచుంటే కిసవేని రంగవన్ని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేదు బలామని.
నిన్ను చూసిన కలిగినమ్మ ఏలు కోరిక నీ పళ్ళు చూసి నీ కళ్ళు చూసి కలిగినమ్మ ఏలు కోరిక
కన్నీళ్ళ పొరిగా కళ్ళు చూసి ఆ నేల పొరిగాజుల నీళ్ళవేని నిలుచుంటే కిసవేని లంగవని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేదు బలామని.
నీ సన్నాటి నడుమును చూసి కందిరాగ నడుము నిన్ను చూసి నిలవగానే కలిగినమ్మ నాకు కోరిక గుండెలను పడ్డాయిగా.
ఆహా ఓహో ఆ నేల పరిగాజులవ నీళ్ళవేని నిలుచుంటే కిసవేని లంగవని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేదే బలామని.
నేను పదం రే.
ఏయ్, నేను లేపుతారా?
అయ్యలే అయ్యో నువ్వు లేపినా నాకు లేదు.
నేను లేపుతారా?
అయ్యో లే అయ్యో రానా మగాళ్ళు గంగరామన్నా. అయ్యలే అయ్యో నో తిరునూరు రాన్నా ఎవరన్నా లే
నేను నేను స్టార్ట్ చేస్తారా?
నాకు రాలేదమ్మా, నాకు ఇంకా పెళ్ళి ఇల్లదక్క.
నేను లేపుతా. అమ్మయ్యా, నాకు అట్లంతా చెప్పద్దు నువ్వు. లేపురా.
ఓ వీళ్ళు నల్లాసి అన్నాసిన వ్యవహారం భలే బాగుందప్పు, అన్నాసిన వ్యవహారం భలే బాగుంది.
రేయ్,
నేను దానికే
ఏమిటికా? దీనికా?
యాదానికి యాదే
దానికా?
నేను దానికే చెప్పి
నీళ్ళు ఎన్నిసార్లు అప్ప నీకు చెప్తాను రే.
కాదా నీకు?
చెప్పు వాడికే.
అమ్మా అట్లా కాదా, భుజాల మీద కేసుకో. ఏయ్
అదే పని.
మా అమ్మ సచ్చిగా చూడరా నీ చెల్లెలు సెవెన్కి వచ్చింది.
డేయ్,
మా అమ్మ సచ్చికి సెవెన్ సెవెన్
లేదని చెప్పు వాడికి, లేదని చెప్పు వాడికి.
శవానికి వచ్చాక ఏమైనా కొట్టామయ్యా?
ఏమో నాటి సీమ అదే.
శవానికి గివనికి రాదా? ఆయమ్మ వచ్చేదే మంచి పాటలు పాడు, డాన్సులు ఆడుతుంది ఆయమ్మ.
ఏ నేను శవానికి గివనికి రాను, పొడగ కూర్చుంటా.
లే పాపా పాప నువ్వు ఒక పాట పాడు పాపా.
ఏమండి, పెళ్ళయిందా మీకు?
ఎవరికా?
నీకే?
నాకా? నాకు పెన్లు అయింది, నీకయిందా?
అయ్యో ఏమండి, ఆ నిలబడుకుని ఉంటాడు వాడు పొడిగొట్టాడు.
ఏలండి ఎవరు ఆ స్టైల్ కటింగు? ఏమన్నా స్టైల్ కటింగు
నా బట్ట బట్ట ఏందో తోడు మొండలతో దగ్గర కుండి ఎత్తుకొని వచ్చినట్లుంది తలకాయి.
మూడు రూపాయలు నేను కొత్త వచ్చినట్లా.
ఆహా, నా పెట్టికి తాళము తీసి అబ్బ చాలా కాలం,
నా పెటికి తాళము తీసి అబ్బ చాలా కాలమైనది.
నా పెట్టికి తాళము తీసి అబ్బ చాలా కాలం,
నా పెటికి తాళము తీసి అబ్బ చాలా కాలమైనది.
నా తలము ఒకసారి తీసరా.
ఆ
నాకు ఊరికే నాకు తెలీదు, నాకు చేత కాదు, నన్ను బట్టి చేపెట్టి లాగుతా అంటే
నీ పైన మీ నాయన మేలు కదరా, ముట్టుకుంటా అంటే అంటుకుంటాడు.
ఏంటి అగ్గి అగ్గిపిచ్చా చలికా?
నా రోజు తాళము తీసే
నా రోజు తాళము తీసే వారు పట్టణం వెళ్ళిపోయారు.
నీ తాళము చేయబెట్టి తీసరా.
ఆ నా తాళము ఒకసారి తీస్తారా, నా తాళము ఒకసారి తీస్తారా,
తలము ఒకసారి తీసరా,
నా తాళము ఒకసారి
అయ్యా, నేను పొదగట కూర్చొని గుడ్డిడి గెలుకో.
అమ్మయ్యా, ఒకటిన్నర ఒకటిన్నర నెల అవుతుంది బాబా.
అయ్యో, మొన్న నువ్వు రెండు రోజులు కిటికీలేదా? ఏమండి, నేను ఎట్లా బతికినానో తెలుసా?
ఏలండి ఎట్లా బతికిలేదా నువ్వు?
అయ్యో, ఎట్లా బతికి ఈ జుల్లిపల్లను గంగ గంగమ్మ గోను తగులుకొని
గంగరామన్నం తగులుకొని
వానికి గుద్దేసురు.
ముడ్డే,
అదేనండి, దానికి మా భాషలో గుద్ద అంటాములే.
మా భాషలో ముడ్డే అన్న
మీ భాషలో ఏమంటారు వెనకాల ఉండి తూట్ని?
తూము అంటారు.
ఏమండి, ఎట్లా ఉంటేనో నేను ఎట్లా ఉంటేనో
ఏలండి
ఎట్లా ఉంటేనో ఎట్లా ఉంటేనో
ఉండే
ఎట్లా ఉంటేనో
ఎట్లా ఉంటేనో.
ఆ ఎట్లా ఉంటేనో ఎట్లా ఉంటేనో
ఎట్లా ఉంటేనా
నా మొగుడు నా దగ్గర ఉన్నప్పుడు
ఉన్నప్పుడు నువ్వు నువ్వు ఎడుగా ఉండి గుద్దుకునేవారు నాకు ఆడో పాడో ఇట్లు దొప్పుకునేవారు పెట్టుకోవద్దు పాప.
ఎలా ఏమి
నాకు అసలే మూడు దినాలు అయింది నా పెన్నాన్ని ముట్టుకొని.
ఏమి మీ పెళ్ళాన్ని ముట్టుకొని మూడు దినాలు అవుతుందా? అయ్యా, నువ్వు మూగుటే ముట్టుకోలేవు, నువ్వు సంగటకు ముట్టుకుంటావా?
పాపా నా మానం తీయదు పాపా.
అప్పయ్యా, మనపల్లి సంతకు పోతే
ఏడు పాపా
ఒరి మామ నేను మదనపల్లి సంతకపోతే ఒరే మామ, నేను మంగళవారం బిడ్డలు కంటే ఒరే మామ.
బిడ్డ కట్టి
ఆ మదనపల్లి సంతకపోతే ఒరే మామ, నేను మంగళవారం బిడ్డలు కంటే ఒరే మామ.
అయ్యా, నేను మంగళవారం సంతకు పోతే
అమ్మాయి సంతకి పోయి
పోయి చింత లేకుండా సంత సంతకు ఒక మగబిడ్డ కంటే
బా మంగళ మంగళవారం సంతకు పోయి చింత లేకుండా ముగ్గురికి మగ బిడ్డలతో కంటివా? ఎట్లా ఉత్తమాపతి పడుతుంది. పెళ్లి లేదంటే విన్నాక
అట్లా నాకు పెండ్లి గిట్లు నేను బొట్లు గిట్లు కట్టించుకున్నప్ప.
పెళ్లి లేకుండా ముగ్గురు బిడ్డలు నువ్వు ఎవరు గంగారాంకు ఒకరు పుట్టా, మళ్ళా యాపిల్ ఆడికి వచ్చానట్టు మా అన్నకే.
ఆడు కూర్చొని చూడు ఆ పిల్లలకి ఒకరికి.
ఇంక మళ్ళా ఇంకెవరికి? రవికే. ఎవరు రవి? ఏం పా రవి అన్న నువ్వేనా? రెండో ముగ్గురు దీనికే
నా బట్ట బిడ్డ గసిపోస్తాడేమో ఈ చలికే.
చలికే. ఇంకూరు ఆ పాపాయ్
ఏమండోయ్, సోమవారం సంతకు పోతే
సోమవారం సంతకపోతే ఒరే మామ, నేను సకల బిడ్డలు కంటే ఒరే మామ.
వరి మామ, నేను సాగలోనికే బిడ్డను కంటే వరి మామ.
సోమవారం సంతకపోతే ఒరే మామ, నేను సకల బిడ్డలు కంటే ఒరే మామ.
ఏమండి, సోమవారం సంతకు పోతే సాకరేవులు సాకలోళ్ళు బట్టలు ఉతుకుతాండ్రి.
బట్టలు ఉతుకుతాండ్రే.
ఏమండి ఏంటి
ఏ ఏమన్రే?
వాడు బట్టలు ఉతికి తీసిపెట్టి చపాతీ దుద్దా.
తీసి పెట్టేసి బట్టలు ఉతికే తీసి పెట్టేసి చపాతే. మైదా పిండి అన్నా గోధుమ పిండి
ఏం పిండి ఏమో బాగా దుద్ది చపాతీ దుద్దురు గట్టికి.
బాగా దుద్దా చపాతి బాగా వెళ్ళిపోవచ్చునా?
సంత సంతకు పోయి చింత లేకుండా ముగ్గురు బిడ్డలు తల్లి నైతే పరిమామ
ఆహా
ముగ్గురు బిడ్డలు తల్లినైతురా ఒరే మామ, నేను మొగిన పొంద నేను ఎరగను బాబు ఒరే మామ. ముగ్గురు బిడ్డలు తల్లినైతురా ఒరే మామ, నేను మొగురు పొంద నేను ఎరగను బాబు ఒరే మామ.
పాపా,
చింత చింతకు పోయి ముగ్గురు మగ బిడ్డల కన్నా.
నువ్వు ఎట్లా పతి పడుతు నువ్వు ఎంతన్నగా నీ బ్యాగ్ భలే బాగుంది అక్క.
ఆ ఏం పతి వర్త కాక ఏమైందా
ఎంత బాగుంది సార్ నీ బ్యాగ్.
ఏమి
మూడు బెల్ల కాదు, మూడుంట్లు బెల్లం ఉన్నట్లుంది నీ బ్యాగ్. పాపా ఇంటికే మీది ఎవరు పాపా?
ముగ్గురు బిడ్డల కన్నాలకు అర్థం ఊసిపోయి పిర్రలు.
ఇప్పుడు
ఇప్పుడు ఉండేది ఈయనతో ఊసిపోతుంది
ఎవరితానా? ఏంటనా గంగరామా?
గంగరావు గొంతు.
పాపా నీ కళ్ళ చూస్తా ఉంటే ఆహా కళ్ళు మూస బద్రీనాథ, కళ్ళు తెరిసే బద్రీనాథ్, కోడి కూస బద్రీనాథ్, లేడి వేస బద్రీనాథ్, నన్ను గిరగిర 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 నిలిపే బద్రీ బద్రీనాథ్, నాద్ నాద్ అరే నాద్ నాద్ ఆ నాద్ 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 నాద బద్రీనాథ్
ఆ ఆహా ఆ
నాద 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 బద్రీనాథ్.
నాద్ నాద్ ఇది నాద్ నాద్ ఇది నాదే నాదే నాదే.
అది నాది నాది నాది
ఇద్దరిది అదే కానీ నీది నీది నీదే నాది నాదే ఇద్దరిది అదే కానీ నీదే.
లే నాది.
నీది నాది నీది నాది.
అప్పయ్యా, నా పేరు తెలుసా?
అమ్మాయి ఏం పేరు పాప నీ పేరు?
నీ పేరు ఏం పేరు?
నీ పేరు చెప్పు ఫస్ట్, మళ్ళీ నేను చెప్తా. నీ పేరు ఏం పేరు?
అట్లంతా చెప్పొద్దులే.
నేను చెప్పుతున్నా నా పేరు.
ఏం పేరు?
నా పేరు కాడమాన్సై దీన్ని కప్పలేక సై, కాడమాన్సై దీన్ని కప్పలేక సై.
ఎవరు కప్పలేదు చెయ్యి. ఓహో, ఎప్పుడు చెయ్యి కూడా పెడతాడు కప్పలేకే.
ఏ అట్లా కాదా? కాడమాన్సై కప్పలేక సై.
అట్లా కాదురా, కాడమాన్సై
ఇంకెట్లనా? కోడిగుడ్లు సై.
రే మహారాజా, నీకు దండం పెడతారా?
చెప్పు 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 చెప్పు.
నేను చెప్పింది చెప్పు. కాడమాన్సై.
రెండు కోడిగుడ్లు
అట్లా కాదురా, నేను చెప్పే వరకు ఓపిక పట్టుకో.
ఇంకెట్లా చెప్పు, నీ వెనకాల చెప్పల్లా చెప్పునా.
కాడమాన్సై
కోడిగుడ్లు సై
వెనకాలంటే వెనకాల కాదు, నా ముందరే చెప్పు, నేను తర్వాత.
చెప్పు.
కాడమాన్సై
కోడిగుడ్లు సై కాదురా. లే బొమ్మర్దే, ఏం తింటావు ఇంతలా అయిండావు నువ్వు?
పీ తింటారండి, అవసరమేమే పిల్లలు పీ తింటా.
అదే పొద్దు ఏ లే పొద్దున్నే రా రాతుకుంటుంది.
పనుకో నువ్వు చెట్టుకో ఊనుకని
ఆ టెంకాయ తోపులోకి పోర్చుకుంది ఎందుగా?
అది కాదు కానీ కాడమాన్సై కప్పలక్కి సై.
ఏ చెప్పు. అట్లేమే కాడమాన్ సై కోట్ నిన్ను కోడిగుడ్లు సై అన్నా.
కాళ్ళ మెట్లున్నాయంపా,
ఏం పని చేస్తున్నావునా?
ఏం పని లేదు.
గుద్దు మూసుకొని కూర్చోపో.
అప్పయ్యా, నా పేరు తెలుసా?
ఏం పేరు పాప?
ఆహా ఆహా, నా పేరే సలీమంటారు, నా కన్న రూపావతి.
ఆహా, నా పేరే నా పేరే సలీమంటారు, నా కన్న రూపావతి, ఈ సభలో ఎవరు లేరు.
అయ్యా నా పేరే
నా పేరే
అయ్యా, నా పేరు తెలుసా?
అమ్మాయి ఏం పేరు పాప?
నేను కట్టేదే
నేను కట్టేదే పట్టు చీర, నేను తొడిగేదే సురైక. నేను కట్టేదే పట్టు చీర, నేను తొడిగేదే సురైక.
నా పేరే
నా పేరే
అయ్యా, నా పేరు తెలుసా?
అమ్మాయి ఏం పేరు పాప నీ పేరు?
నా సూపే చిన్నోళ్ళ పైన నా కన్నే కన్నుల.
నా చూపే చిన్నల పైన, నా కన్నే కన్నుల పైన. నా చూపే చిన్నల పైన, నా కన్నే కన్నుల పైన.
అయ్యా నా పేరే
నా పేరే.
అప్పయ్యా, నా పేరు మల్లడుగు అంటారండి.
అమ్మాయి ఏందివే?
నా పేరు మల్లడుగు.
ఏం పేరు నీ పేరు?
అదేనండి నా పేరు మల్లడుగు.
మళ్ళా అడగల్లా. ఏం పేరు నీ పేరు? మళ్ళా అడగ. ఏం పేరు నీ పేరు?
నా పేరు మల్లడుగు.
అన్నా ఏం పేరు నీ పేరు అక్క?
ಓಚಿರೆ ತೇರು ಮೂವಿ ಮೇರ್ ಸಾಡ್ದಲ್ಲ. నా పేరు మల్లడుగు హై.
ఏం పేరు అక్క?
ఏ ಕಟ್ಟೆಲ್ಲ ಮಗನೇ, ನನ್ನ ಹೆಸರು ಮಲ್ಲಡುಗು ಅಂತ.
చెప్పు పాప, ఏం పేరు నీ పేరు? మళ్ళా అడుగు,
ఏం పేరు మల్లడుగు?
మళ్ళా అడుగుతాను. ఏం పేరు నీ పేరు?
ఎవరిది ఏళ్ళ ముండమైనానే ఆయమ్మ పేరు
అయ్యా పెళ్లి కాకనే.
ఏందిరా పేరే మళ్ళీ అడుగున్నా, నీ పేరు మళ్ళీ అడుగున్నా.
మళ్ళీ అడిగంట.
అవునండి, మా ఇంటి పేరు మల్లొల్లు, నా పేరు అడుగు.
నా పేరు.